Mahatma Jyotirao Phule 200 సంవత్సరాల కిందట 1827లో పుట్టాడు. ఇవాళ మనం 2025లో ఉన్నాం. ఇంకొక 2 సంవత్సరాలు అయితే మహాత్మా జ్యోతిరావు పూలే పుట్టి 200 సంవత్సరాలు అవుతుంది. 200 సంవత్సరాల కిందట ఈ దేశం మీద పుట్టాడు. పుట్టి ఆయన ఈ దేశాన్ని అర్థం చేసుకుంటున్నప్పుడు ప్రధానంగా ఏం కోరుకున్నాడు? ఈ దేశంలో కులం అనేది ఒకటి ఏర్పడి ఉన్నది, చాతుర్వర్ణ వ్యవస్థ ఏర్పడి ఉన్నది. తన మిత్రుడు పెళ్లికి వెళ్ళాడు, బ్రాహ్మణుడు పెళ్లికి వెళ్ళాడు. అందరూ రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తున్నారు బరాత్ తీస్తూ ఉంటే వాళ్లతో పాటు ఈయన కూడా నడిచాడు. కానీ తన పక్కన ఉన్న ఒక బ్రాహ్మణుడు, నీవు శూద్ర కులానికి చెందిన వాడివి, నీవు మాతో పాటు ఈ పెళ్లి ఊరేగింపులో నడవడానికి నీకు వీల్లేదు, నీకు హక్కు లేదు, వెంటనే ఇక్కడ నుంచి వెళ్ళిపో అని ఆ పిల్లవాడిని తిడితే మహాత్మా జ్యోతిరావు పూలే బాధపడకుండా ఇంటికి వెళ్ళిపోయాడు. ఎందుకు తిట్టాడో తెలియదు, ఎందుకు ఈ కుల వ్యవస్థ మనుషుల మధ్యన విభజన రేఖలు ఎందుకు గీసిందో తెలియదు. వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళి అడిగాడు, ఈ దేశంలో ఈ పరిస్థితి ఎందుకుందో వాళ్ళ నాన్న వివరంగా చెప్పాడు. చెప్పిన తర్వాత ఆయన చదువుకోవాలనుకున్నాడు. అంటే వేదం చదువుకున్నవాడు, పురాణం చదువుకున్నవాడు, బ్రాహ్మణం చదువుకున్నవాడు, రామాయణం రాసిన వాడు, భారతం రాసిన వాడు ఈ దేశంలో గొప్ప వాళ్ళు అయిపోయారు. అందుకే విద్య లేకపోతే వివేకం లేదు, విద్య లేకపోతే వివేకం లేదు, వివేకం లేకపోతే చైతన్యం లేదు, చైతన్యం లేకపోతే సంపద లేదు, సంపద లేకపోతే రాజ్యాధికారం లేదు. ఈ మొత్తం సమస్యలకి కారణం ఏమిటంటే భారతదేశంలో శూద్రులకి, దళితులకి, మహిళలకి విద్య లేకపోవటం వల్లనే వీళ్ళందరి పరిస్థితి ఈ విధంగా ఉందని ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే ఆలోచించాడు. సరిగ్గా 1827లో మహాత్మా జ్యోతిరావు పూలే పుట్టి ఆలోచించి 1848కి వచ్చేసరికి ఈ దేశంలో ఒక స్కూలు పెట్టాడు. 1848 అనగానే మనకు వెంటనే గుర్తుకొచ్చేది communist manifesto, Das Kapital. Karl Marx రాసిన దాస్ క్యాపిటల్ అనే పుస్తకం వచ్చిన కాలం అది. ఈ ప్రపంచాన్ని మార్చడానికి మార్క్స్ ఒక కలగన్నాడు. ఈ ప్రపంచంలో దోపిడీ చేసేవాడు దోపిడీ గురయ్యేవాడు, కార్మికులు పెట్టుబడిదారులు, రైతులు భూస్వాములు. ఈ దోపిడీ చేసే శక్తులన్నింటినీ కూల్చడానికి ఒక కమ్యూనిస్టు పార్టీ అవసరం. ఆ కమ్యూనిస్టు పార్టీ కార్మిక వర్గ పార్టీ అవుతుంది, అది పోరాటం చేస్తుంది, ఆ పోరాటం వలన సామ్యవాదం ఏర్పడుతుంది అని మార్క్స్ కలగన్నాడు. కలగని పుస్తకం రాశాడు. ఆ పుస్తకం 1848లో ఈ ప్రపంచం మీదకి వచ్చింది. సరిగ్గా 1848లో మహాత్మా జ్యోతిరావు పూలే ఈ దేశంలో ఒక స్కూలు పెట్టాడు. ఎవరి కోసం? మహిళల కోసం, అమ్మాయిల కోసం స్కూలు పెట్టాడు. విద్య కోసం ఒక విప్లవాన్ని ప్రారంభించిన వాడు పూలే. ఈ దేశంలో అమ్మాయిలు చదువుకోవద్దని చెప్పింది, నా ముందు చెప్పిన స్కైలాబ్ చెప్పాడు. మహిళలు చదువుకోవద్దు, శూద్రులు చదువుకోవద్దు, అంటరాని వాళ్ళు చదువుకోవద్దు. వేదం చెప్పింది, పురాణం చెప్పింది, మనువాదం చెప్పింది. ఈ పుస్తకాలన్నీ రాసిన వాళ్ళు పై కులం వాళ్ళు. అందుకే ఈ కింది కులాల వాళ్ళకు చదువు లేదు గనక చదువు నేర్పడమే ఒక విప్లవంగా, ఒక పోరాటంగా మహాత్మా జ్యోతిరావు పూలే మొదలు పెట్టాడు. చదువు వలన ఏమొస్తుందంటే చైతన్యం వస్తుంది.
ఆ చైతన్యం సమాజానికి ఇష్టం ఉండదు, ఆ చైతన్యం దోపిడీదారులకు ఇష్టం ఉండదు, ఆ చైతన్యం ఈ దేశాన్ని ఎక్కువ కాలం తమ చేతుల్లో పెట్టుకొని పరిపాలించే పాలక వర్గాలకి ఇష్టం ఉండదు. చైతన్యం అనేది వస్తే ప్రశ్న వస్తుంది. మనం అదే తెలంగాణ సాయుధ పోరాటంలో చూస్తాం, ఊరిలోకి పత్రిక రాదు. ఊరిలోకి పత్రిక వస్తే ఏం తెలుస్తుంది? ప్రపంచం తెలుస్తుంది, రష్యా విప్లవం తెలుస్తుంది, అమెరికా విప్లవం తెలుస్తుంది, చైనా విప్లవం తెలుస్తుంది, ఫ్రెంచి విప్లవం తెలుస్తుంది, జాతీయ ఉద్యమం తెలుస్తుంది. ఇవన్నీ తెలిసినప్పుడు ఊళ్ళో ఉన్న ప్రజలందరూ దొరకు వ్యతిరేకంగా పోరాటం చేస్తారని ఊరిలోకి పత్రిక రాకుండా ఆ ఊరిలో ఉన్న భూస్వాములు ఆపేశారు. ఊళ్ళో ఉన్న వాళ్ళు చదువుకోకుండా ఆ ఊర్లో ఉన్న భూస్వాములు ఆపేశారు. అందుకే చైతన్యం రావటం, దాని నుంచి పోరాటం రావటం, ఈ రెండు ఒకదాంతో ఒకటి సంబంధంలో ఉంటాయి. చైతన్యం రాకుండా మనుషుల్ని ఎక్కువ కాలం చీకట్లో ఉంచటం వాళ్ళకు అవసరం. ఆ చీకటి నుంచి బయటపడాలంటే అక్షరాలు నేర్పించాలి, విద్య నేర్పించాలి. అందుకే ఆయన పాఠశాల పెట్టాడు. అదే ఆనాటికి ఒక పెద్ద విప్లవం. ఆ పాఠశాల మహిళల కోసం. చదువుకున్న అమ్మాయి అన్నం పెడితే ఆ అన్నం పురుగులుగా మారిపోతుందని రాసిన చోట, చదువుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే పెళ్లి చేసుకున్న భర్త చనిపోయిన తర్వాత స్వర్గానికి వెళ్లకుండా నరకానికి వెళ్తాడని రాసిన చోట ఆ అమ్మాయిలకి చదువు చెప్పడం ఎంత సాహసమో మీరు ఆలోచించండి. 7 మంది అమ్మాయిలతో పాఠశాల నెలకొల్పాడు. ఊరు ఊరంతా ఇంటి మీద వాడి దాడి చేస్తే ఆ ఊరితో తలపడి ఊళ్ళో ఉంటావా, అమ్మాయిలకి చదువు చెప్తావా, ఈ రెండే నీవు నిర్ణయించుకోవాలని తండ్రి అడిగితే అమ్మాయిలకి చదువు చెప్పడం కోసమే ఇంట్లో నుంచి బయటికెళ్ళి పాఠశాల పెట్టాడు మహాత్మా జ్యోతిరావు పూలే. అది ఒక విప్లవం.